హలో అండి, అందరికీ నమస్కారం. మరొక టిప్పుతోటి మీ ముందుకు వచ్చినానండి. మనం చాయ్ గంట మనం ఎంత తోమినా సరే ఇట్లా బ్యాక్స్ ఇట్లా రౌండ్గా బ్యాక్ సైడు తోమినా కానీ చాయ్ గంటది ఇట్లా పట్టడం, ఇట్లా మొత్తం లోపల బయట మనకి ఇట్లా బ్లాక్గా కావటం, మనం రుద్దినా సరిగా పోకపోవడం లాంటివి జరుగుతుంది. దానివల్ల చిన్న టిప్ అండి, చాలా ఈజీగా మంచిగా నీట్గా క్లీన్గా అయిపోతుంది. మనం స్టవ్ మీద పెట్టి మనం గ్యాస్ ఆన్ చేసి పొయ్యి మధ్యలో పెట్టుకొని ఒక 15-10 మినిట్స్ అట్లా ఉంచితే అదంతా అనేది కాలిపోతుందండి. చాయ్ది కదా అది, ఆకు అనేది పట్టేస్తుంది జల్లెడికి. అది అనేది మొత్తం పట్టేసుకొని మనకి తెల్లగా రావటం అనేది మొదలు పెడుతుంది. తర్వాత మనం నీట్గా వాష్ చేసుకుంటే అయిపోతుందండి. చూడండి ఒకసారి మీరు చూస్తే మీరు కూడా ట్రై చేయొచ్చు. చాలా ఈజీ మెథడ్ అండి. మనం ఎంత తోమినా సరే, మనం ఎంత నీట్గా తోమినా చాయ్ అనేది సైడ్లకి పట్టుకోవటం లాంటివి చాలా వరకు ఉంటుందండి. చాయ్ అది మండుతుంటే కూడా స్మెల్ వస్తుందండి, చాయ్ పత్తి వాసన స్మెల్ అనేది వస్తుంది. మీరు కూడా ఒకసారి చూడండి. ఇందాక మనం కాల్చుకుని చల్లారినాక ఇది మనం ఇట్లా వాష్ చేసుకున్నామండి. చూడండి చాలా నీట్గా వచ్చిందండి. చాలా చాలా.